సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నీలి నీడలు కమ్ముకుంటున్నాయని చెప్పేసి అయితే బయట అయితే ప్రచారం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, రేపటితో నెల పూర్తి ముప్పై రోజుల్లో రిజర్వేషన్ తేల్చాలన్న హైకోర్టు. సో ఈ రిజర్వేషన్లకు సంబంధించి ముప్పై రోజుల్లో తేల్చాలి, సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అయితే ఆ కోర్టు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు నేటికి రాని స్పష్టత ఇరవై ఐదుతో ఈ గడువు అయితే పూర్తి కాబోతుంది. ఆల్రెడీ నెల రోజుల గడువు పూర్తి కాబోతుంది, ఆల్రెడీ అయిపోయినట్టు ఒక రకంగా. దాని మీద ఇంకా స్పష్టత రాలేదనేది ఒక సమస్య. అయితే నిన్న ఢిల్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏది ఏమైనా స్థానిక సంస్థల ఎన్నికలు అనేది ఆగవని చెప్పేసి మళ్ళా ఖరాఖండిగానైతే చెప్పిండు. సో ఈ రిజర్వేషన్ల అంశం మరి తేలినా తేలకపోయినా స్థానిక సంస్థల ఎన్నికలకు పోయడానికైతే కాంగ్రెస్ సర్కార్ సిద్ధంగా ఉన్నట్టుగా అయితే హింట్ ఇచ్చిండు. మరి అది ఏ రకంగా పోతాడు? పార్టీ తరపున ఏమైనా రిజర్వేషన్లు కల్పించి పార్టీ తరపున డైరెక్ట్గా బీసీలకు ఎక్కువ మందికి టికెట్లు ఇచ్చి ఎన్నికలకు పోయే అవకాశం ఉందా మరి ఏందనేది ఎదురు చూడాలి. నేటికి రాని స్పష్టత ఇరవైతో ముగియనున్న గడువు, పంచాయతీరాజ్ అధికారుల తర్జన భర్జన పడుతురు. మొత్తానికి కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు ఇప్పటికే ఢిల్లీకి సీఎం మంత్రులు. సో కేంద్రం మీద కూడా ఒత్తిడి పెంచడానికి ఢిల్లీకి ఆల్రెడీ పోయిండు. చెప్పిన ఢిల్లీ నుంచే మాట్లాడిండు, ఇందాక చాలా విషయాలు మాట్లాడిండు, ఫోన్ ట్యాపింగ్ విషయం మాట్లాడిండు, రిజర్వేషన్ల విషయం మాట్లాడిండు, స్థానిక మన ఉపరాష్ట్రపతి విషయం మాట్లాడి అనేక విషయాలు మాట్లాడిండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే కేంద్రంపై ఒత్తిడి పెంచడానికి పోయారు ఇప్పటికే అక్కడికి మంత్రులు వీళ్ళంతా. మరి ఏం జరగబోతోంది? స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందా సెప్టెంబర్ లోపల? స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ ముప్పైలోగా నిర్వహించాలని గత నెల ఇరవై ఐదున హైకోర్టు తీర్పునిచ్చింది. దీంట్లో ఇరవై ఐదు నాటి తీర్పుని చేంజ్ చేసింది. మొదటి నెల రోజుల్లో అంటే మళ్ళీ మన ఈ నెల ఈ జూలై ఇరవై ఐదు తారీఖు లోపల రిజర్వేషన్లకు సంబంధించిన తీర్పు అంటే తేల్చేయాలి దాని మీద అని చెప్పేసి మొదటి నెలలో రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని, ఆ తర్వాత రెండు నెలల్లో ఎన్నికలు నిర్వహించాలని స్పష్టం చేసింది. అయితే రిజర్వేషన్లపై ప్రభుత్వం విధించిన గడువు రేపటితో ముగియనున్నది. కానీ ఇప్పటికీ ఇప్పటివరకు స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్పై స్పష్టత రాలేదు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం ఈ నెల పదిన రాష్ట్ర కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. రాష్ట్ర కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. అనంతరం గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్పై రాజ్భవన్ నుంచి స్పష్టత రావడం లేదు. ఆల్రెడీ నా అటార్నీ జనరల్ మన అడ్వకేట్ జనరల్ తోటి ఆల్రెడీ మన గవర్నర్ అయితే భేటీ భేటీ అయ్యిండు. దానికి సంబంధించి అసలు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉందా, ఏం చేయొచ్చు ఏం చేయరాదు అనే విషయాన్ని కూడా చర్చ చేసాడు. నాకు తెలిసి ఇవాళ సాయంత్రం కల్లా ఏమైనా నిర్ణయం వస్తుందా మరి రేపటి వరకు వస్తుందా అనేది ఆలోచన చేయాలి. అంటే గడువు ముగిసే లోపల వచ్చేటట్టు అనిపిస్తుంది. మరి ఆల్రెడీ వీళ్ళు ఢిల్లీకి కూడా పోయారు, అక్కడ పార్లమెంట్ కూడా నడుస్తుంది, ఇక్కడ రాష్ట్రపతి కూడా డిస్కషన్ అయిపోయింది, మరి ఇక్కడ కోర్టు ఇచ్చిన టైం కూడా రేపటితో అయిపోతుంది. కాబట్టి రిజర్వేషన్లు రేపటి వరకలే ఖరారు అయితే ఆ జర రెండు రోజులు లేట్ అయినా ఇబ్బంది ఏం లేదని ప్రభుత్వం భావిస్తుందో ఒకసారి చూడాలి. సో అనంతరం గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్పై రాజ్భవన్ నుంచి స్పష్టత రావడం లేదు. గవర్నర్ న్యాయ నిపుణుల అభిప్రాయాలను సేకరిస్తున్నారని, ఆర్డినెన్స్పై నిర్ణయం తెలిపేందుకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని తెలిసింది. బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే అంశంపై కేంద్రం సైతం ఇంతవరకు ఎలాంటి ముందడుగు వేయలేదు. కేంద్ర మంత్రులు, బీజేపీ నాయకులు ప్రకటనలు పరిశీలిస్తే ఈ విషయం ఇప్పట్లో తేలదని స్పష్టమవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకులు ఇది సరే కరెక్ట్గా లేదు, ముస్లింలను కలిపిరిల్లా ఇట్లా రకరకాల వీళ్ళు వాదనలు చేస్తారు కాబట్టి మరి ఇప్పట్లో తేలుతుందా తేలదా అనే ఒక అనుమానాలు కూడా బయటపడుతున్నాయి అని చెప్పేసి కూడా అంటారు. దీంట్లో ఈ విషయం ఇప్పట్లో తేలని స్పష్టమవుతుంది. దీంతో రిజర్వేషన్లపై ఎప్పుడు స్పష్టత వస్తుందోనని ఉత్కంఠన అయితే నెలకొంది. అయితే ఇక్కడ ఇదే విషయం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక దీనికి సంబంధించిన ఒక క్లారిటీ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకులేమో దీని మీద కింద మీద వేస్తారు, అడ్డుకట్ట అడ్డుపడుతురు రిజర్వేషన్లకి. మరి యూపీ గుజరాత్లో ఇదే ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించారు కదా, అక్కడ రిజర్వేషన్లు ఎత్తేస్తారా, అక్కడ రిజర్వేషన్లు కంటిన్యూ చేస్తా అని చెప్పినటువంటి అమిత్ షా మీ పార్టీని సస్పెండ్ చేస్తారా అని అన్నాడు. తెలంగాణలో పంచాయతీ పెడుతురు, మరి యూపీ గుజరాత్లో ఆ రిజర్వేషన్ కంటిన్యూ చేస్తానా మీ అమిత్ షాని రాజ మన పార్టీని సస్పెండ్ చేస్తారా అని చెప్పేసి అడిగిండు. ఎవరైనా కోర్టుకు వెళ్తే, ఒకవేళ కోర్టుకు వెళ్తే ఎట్లా, రిజర్వేషన్ల ఖరారు చేయాలని హైకోర్టు విధించిన నెల రోజుల గడువు దగ్గర పడింది, వాటిని ఖరారు చేయలేదని ఎవరైనా అంటే మీరు కోర్టు తీర్పు ఇచ్చిన ప్రకారం నెల రోజుల లోపల ఖరారు చేయలేదని ఎవరైనా కోర్టుకు వెళ్తే ఎలా అని ఆలోచిస్తారట. మరి ఏం చేయబోతురు? రేపటితో నెల పూర్తి ఇదే. ఇంకా పంచాయతీరాజ్ శాఖ అధికారులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఎట్లా, ఒకవేళ కోర్టు ఇచ్చినటువంటి గడువు లోపల ఇది రిజర్వేషన్ ఖరారు కాలే కాబట్టి మన కోర్టు తీర్పును ధిక్కరించారు, వీళ్ళు నెల రోజుల లోపల బీసీ రిజర్వేషన్ అంశాన్ని తేల్చలేదని ఎవరైనా కోర్టుకు పోతే ఎట్లా అనేది పంచాయతీరాజ్ శాఖ అధికారులు అయితే ఆందోళన చెందుతున్నారట. కోర్టు ధిక్కారం కింద పిటిషన్ వేస్తే తాము ఇరకాటంలో పడాల్సి వస్తుందని తర్జన భర్జన పడుతున్నారు. మరోవైపు బీసీ రిజర్వేషన్ల విషయంలో కేంద్రంపై ఒత్తిడి తేవడానికి సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ సహచరులు అయితే ఇప్పటికే ఢిల్లీకి వెళ్లారు. గురువారం జరిగే పరిణామాలతో ప్రభుత్వం సైతం ఒక అంచనాకు వస్తుందని రాజకీయ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. సో శుక్రవారం నాటి కేబినెట్ భేటీలో ప్రభుత్వ ఆలోచన నిర్ణయాలపై మరింత స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తారు. సో ఏంది, శుక్రవారం నాడు మళ్ళీ కేబినెట్ భేటీ ఉందట. సో శుక్రవారం రోజు జరిగేటటువంటి కేబినెట్ భేటీలో ఇక అన్ని అంశాల మీద ఒక చర్చ, ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇలా ఏమున్నా ఇవాళ చాలా కీలకమైన రోజు. ఇవాళ అటు ఢిల్లీలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ మరి ఇటు గవర్నర్ ఏం చేయబోతున్నాడు, ఇవాళ అక్కడ ఢిల్లీలో ఏం జరగబోతుంది అనేది చాలా కీలకంగా మారబోతోంది. రేపటితోటే గడువు కూడా అయిపోబోతుంది, హైకోర్టు ఇచ్చినటువంటి గడువు. మరి ఇవాళ రేపు రెండు రోజులు చాలా కీలకంగా మారబోతోంది స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి. సో రిజర్వేషన్లు వచ్చినా రాకపోయినా ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు అనేది ఆగవని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండు. దాంతోపాటు ఇద్దరు పిల్లల నిబంధన విషయంలో కూడా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నామని కూడా చెప్తుండు. సో ఈ విషయంలో ఆల్రెడీ స్థానిక సంస్థలలో ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సిద్ధంగా ఉండొచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. జర లేట్ అయినా కింద మీద అయినా ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఎన్నికలకు పోతామని కాంగ్రెస్ సర్కార్ అయితే చెప్తున్నటువంటి సందర్భం చూస్తున్నాం.